కవితక్క గారికి మరియు సభకు నమస్కారం. మాది మహబూబ్నగర్ జిల్లా. తెలంగాణ రాకమునుపు మహబూబ్నగర్ జిల్లా అంటేనే వలసల జిల్లా, కరువు జిల్లా. ఇది ప్రపంచవ్యాప్తంగా తెలిసిన విషయమే. వలస కూలీలంతా కూడా ప్రపంచంలో ఎక్కడెక్కడనో పనిచేసేది మా జిల్లాలోనే. అయితే తెలంగాణ రాకమునుపు అప్పుడున్నటువంటి ఆంధ్ర పాలకులు మా మహబూబ్నగర్ జిల్లాని దత్తత తీసుకోవడం, మా జిల్లాని ప్రపంచ బ్యాంకుకు చూపడం, ప్రపంచ బ్యాంకు దగ్గర అప్పులు తేవడం, మరి ఎక్కడెక్కడో ఖర్చు పెట్టడం, కేవలం మా జిల్లాలో ఉన్న కరువు, పేదరికం, నిరక్షరాస్యత చూపి ప్రపంచ బ్యాంకు దగ్గర డబ్బులు తెచ్చి మమ్మల్ని వాడుకున్నారే తప్ప మా జిల్లాని ఎప్పుడు కూడా అభివృద్ధి చేయలేదు. చంద్రబాబు గారు ఉన్నప్పుడు 10 సార్లు 15 సార్లు ఎప్పుడైతే కూడా మా జిల్లాకు వచ్చినప్పుడు మీ పాలమూరు జిల్లాను దత్తత తీసుకున్నామనేది కానీ ఎప్పుడు కూడా మమ్మల్ని బాగు చేయలేదు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జలయజ్ఞం పేరుతో మా జిల్లాలో ప్రాజెక్టులు చేపట్టినారు. నెట్టంపాడు, కోయిల్ సాగర్, భీమా, కల్వకుర్తి. కానీ అక్కడ వాళ్ళు ఏం చేసిందంటే ఆ చిత్తశుద్ధి లేదు, కేవలం కాలువలు మాత్రమే తవ్వి డబ్బులు వచ్చే పని మాత్రమే చేసిండ్రు. ప్రాజెక్టు పనులు చేయకుండా అక్కడనే ఆపి మొత్తం జలయజ్ఞాన్ని ధనయజ్ఞంగా చేసుకొని డబ్బులు దండుకున్నారు. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్టుల రీడిజైన్ పేరుతో ఈ కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా ఈ ప్రాజెక్టులని దాదాపు 4,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ మళ్ళీ ప్రాజెక్టులు తీసుకొని వచ్చి అక్కడ 6.5 లక్షల ఎకరాలకు సాగునీరు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అక్కడ దురదృష్టం ఏమిటంటే కాలువలు తవ్విండ్రు కానీ సామర్థ్యానికి తగినట్లు కాలువలు తవ్వలేదు. కాబట్టి అదొక సమస్య కూడా అక్కడ మా జిల్లాలో ఏర్పడింది. తర్వాత తెలంగాణ ఏర్పడిన తర్వాత పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ని డిజైన్ చేసి మొత్తం ఆ యొక్క పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ ద్వారా 12,30,000 ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలని, 70 మండలాల్లో 1,226 గ్రామాలకు తాగునీరు ఇవ్వాలని ప్రాజెక్ట్ డిజైన్ జరిగింది. అయితే డిజైన్ చేసిన తర్వాత మొత్తం 35,000 కోట్ల రూపాయలతో ప్రాజెక్టు డిజైన్ చేసి 22,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ మొత్తం 6 రిజర్వాయర్లు నిర్మాణం చేయాలనే ఉద్దేశంతోనే 5 రిజర్వాయర్లు కూడా పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడు 90% ప్రాజెక్టు పని అక్కడ పూర్తయింది. అయితే అక్కడ రిజర్వాయర్లన్నీ పూర్తి అయిన తర్వాత మా జిల్లాలో ఒక మొదటి దశ త్రాగునీరు ప్రాజెక్టుతో పాటు రెండో దశ సాగునీరు ప్రాజెక్టు కూడా పూర్తయింది. అయితే ఈ ప్రాజెక్ట్ వచ్చే లోపలనే ఒక మా జిల్లాలో ఏముందంటే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం అంత స్పీడ్గా మా పాలమూరు జిల్లాని పట్టించుకోలేని ఒక అపవాదం అయితే ఉంది. అయినప్పటికీ కూడా కేసీఆర్ గారు కృషి చేసి మా జిల్లాకు కరువు జిల్లా అనేటటువంటి పేరు పోయింది. ఎందుకంటే మిషన్ కాకతీయ కింద కూడా మా జిల్లాలో దాదాపుగా 5,000 చెరువులు తీసుకున్నారు ఉమ్మడి జిల్లా మొత్తంగా. ఈ 5,000 చెరువుల్ని కూడా బాగు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ప్రాజెక్టులు పూర్తి చేసి ఉంటే ఇంకా మా జిల్లా బాగుపడేది. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఉన్నారు. అయితే ఈయన లాస్ట్ జట్కా ముఖ్యమంత్రిలాగా కేసీఆర్ గారు ఇచ్చిన ఇండ్లని ఆయన ఇచ్చి పేరు తెచ్చుకుంటున్నాడు. రెండో విషయం, ఉద్యోగాలు కూడా కేసీఆర్ గారు ఉద్యోగాలు ఆయన ఇచ్చి పేరు తెచ్చుకున్నాడు. ఇప్పుడు కూడా 90% పూర్తి చేసిన పని ప్రాజెక్ట్ని 10% పూర్తి చేసి నీ పేరు తెచ్చుకున్నా పర్వాలేదు, ఎందుకంటే నువ్వు మా జిల్లా ముఖ్యమంత్రివి, జిల్లా ద్వారా నేను ముఖ్యమంత్రి అయినా చెప్తున్నావు కాబట్టి ఈ 10% పూర్తి చేసి 12 లక్షల ఎకరాలకు తప్పకుండా మీరు ఈ యొక్క సాగునీరు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా కృష్ణానది జలాల విషయంలో ముఖ్యంగా మన పాలమూరు జిల్లాకు చాలా అన్యాయం జరిగేటటువంటి అవకాశం ఉన్నది. పోతిరెడ్డిపాడు ప్రాజెక్టు ద్వారా అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నీళ్ళను తరలించుకొని పోతుంది. అయితే అప్పుడు 203 జీవో తీసుకొచ్చి ఈ ప్రాజెక్టు ద్వారా నీళ్ళను తరలిస్తే ఆ యొక్క ప్రాజెక్టులో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేసి ఆ ప్రాజెక్ట్ని ఆపడం జరిగింది. ఆ ప్రాజెక్టుకి నేనే కేసు వేసి అక్కడ ఆపడం జరిగింది. అయితే అక్కడ ఆ ప్రాజెక్ట్ కేసు విషయంలో ఢిల్లీలో ఉన్న శ్రవణ్ కుమార్ సార్ గారికి నేను ఫోన్ చేసిన, సార్ ఇట్లా మన జిల్లాలో ప్రాజెక్ట్ కడుతున్నారు, దీన్ని మనం ఎట్లా చేయాలంటే మనం నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేసి ఈ ప్రాజెక్ట్ ఆపొచ్చు అని చెప్పింది. అయితే అన్మిరెడ్డి అని మా ఫ్రెండ్ V6లో పనిచేస్తాడు. నేను ఫోన్ చేసిన, అన్మిరెడ్డి మనం ఇట్లా కేసు వేసినాము, దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా మనం ఎట్లా దీన్ని ప్రచారం తీసుకుపోవాలంటే నవీన్ సార్ అని V6లో పనిచేస్తాడు, ఆయన ఈ ఇరిగేషన్ దాంట్లో చూస్తారని నాకు నంబర్ ఇచ్చిండు. నేను ఎంబడే వాట్సాప్లో ఫోన్ చేసిన, సార్ ఇట్లా అన్మిరెడ్డి నేను నంబర్ ఇచ్చిండు, మన V6లో ఇట్లా చూపాలంటే అప్పటి నుండి రెగ్యులర్గా ఎప్పుడు కేసు ఉన్నా ఏమున్నా హియరింగ్లో ఇద్దరం కూడా మేము ఆన్లైన్లో నాకు లింక్ పంపేవారు అడ్వకేట్ కేసు హియరింగ్ చేయటం. నేను ఆ లింకుని కూడా నవీన్ సార్కి పంపినాం. పంపి ఇద్దరం కూడా చూసి ఈ రాష్ట్రంలో ప్రాజెక్టులు ఎట్లా జరుగుతుంది, కోర్టులో ఏమేమి వాదనలు జరుగుతాయని ప్రతిసారి కూడా మేము ఈ రాష్ట్ర ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని చెప్పడం జరిగింది. అయితే సంవత్సరం పాటు సార్ని ఎప్పుడు కూడా కలవలేదు, ఫోన్లోనే మాట్లాడుకున్నాం. అయితే రవికుమార్ అన్న పిలిచి ఒకసారి మీటింగ్ పెట్టినప్పుడు ఆ రోజు పరిచయం అయింది, నిజాం క్లబ్లో పిలిచిండు ఇట్లా. ఆ రోజు నేను చెప్పిన ఈ V6 sir ద్వారా ఇట్లా పరిచయం అయిన ఫోన్లు అనేది. కాబట్టి ఈ విధంగా ప్రాజెక్ట్ మొత్తం ఆ రోజు పోరాటం చేయడం వల్ల ప్రాజెక్ట్ ఆగిపోవడం జరిగింది. మొన్న కూడా మేము పోయి ప్రాజెక్ట్ పోయి చూసి వచ్చినాం, అక్కడ పనులు ఏం జరగట్లేదు. అయితే ఈ ప్రాజెక్టు జరుగుతున్నప్పుడు కోర్టులో కేసు నడుస్తుంటే కూడా శరవేగంగా పనులు చేస్తున్నారు. మేము అడ్వకేట్కి ఫోన్ చేసినాం, సార్ ఇట్లా పనులు చేస్తున్నారు, దీని మీద కోర్టు ధిక్కరణ కేసు వేద్దామని. సార్ ఏం చెప్పినట్టే మన కోర్టు ధిక్కరణ కేసు వేద్దామంటే అక్కడ జరిగే ప్రాజెక్టులో ఫోటోలు కావాలి మనకు అని చెప్పింది. మేము ఫోటోలు తీసుకురానికి అక్కడ పోయినాం. అయితే అక్కడ మేఘా కృష్ణారెడ్డి 3 కిలోమీటర్ల దూరంలోనే ఒక చెక్ పోస్ట్ పెట్టి ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టి ఎవరు రాకుండా మేము అక్కడికి వెళ్ళి నడుచుకుంటూ పోయినాం. పోయి అన్ని ఫోటోలు అన్నీ తీసుకొని వచ్చినాం. తీసుకొని సార్కి పంపిన 3 కిలోమీటర్ల దూరం నడుచుకుంటూ వచ్చి పంపిన తర్వాత సారు చూసుకొని ఆయన కోర్టులో ఉన్నట్లు గంట తర్వాత మళ్ళీ ఫోన్ చూసుకొని ఫోన్ చేసిండు, సార్ మీరు ఎక్కడ ఉన్నారని. అన్న మేము ఫోటోలు మీకు పంపినాం, ఇక్కడ హోటల్ అన్నం తింటున్నామని. లేలే మీరు ఫోటోలు తప్పు తీసిండ్రు, దాంట్లో మీద లాటిట్యూడ్ లాంగిట్యూడ్ డేటు టైం కావాలన్నాడు. మళ్ళీ 3 కిలోమీటర్లు నడుచుకుంటూ పోయి మళ్ళీ లాటిట్యూడ్ లాంగిట్యూడ్స్ వచ్చేట్లాగా ఫోన్లో సెట్ చేసి మళ్ళీ తీసి పంపినాం. పంపిన తర్వాత అప్పుడే ఆ కోర్టు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఒక ఆర్డర్ ఇచ్చింది, ఇది అక్రమ ప్రాజెక్టు, ఈ ప్రాజెక్టులో మీరు కోర్టు ధిక్కరణకు పాల్పడుతున్నారు, తప్పకుండా మీరు కానీ ఈ ప్రాజెక్టును చేస్తే అప్పుడున్న స్పెషల్ సిఎస్ ఆదిత్యనాథ్ దాసు ఆయన అప్పుడు ఇరిగేషన్ స్పెషల్ సిఎస్గా ఉన్నారు, చీఫ్ సెక్రటరీ ఉన్నారు, ఆయనకు చెప్పి మిమ్మల్ని జైలు కూడా పంపాల్సి వస్తుంది ధిక్కరణ చేస్తాను. ఇప్పుడు అదే వ్యక్తిని రేవంత్ రెడ్డి మళ్ళా సలహాదారుగా పెట్టుకున్నారు. మళ్ళీ అదే వ్యక్తిని సలహాదారుగా పెట్టుకుంటే ఆ రోజు ఆంధ్రప్రదేశ్ కోసము, ఆంధ్ర నీటిల కోసము గట్టిగా కొట్లాడిన వ్యక్తి మళ్ళీ మన రాష్ట్రానికి సలహాదారుగా ఉన్నారు. మళ్ళీ ఆయన సలహాదారుగా ఉంటే ఇప్పుడు సార్ చెప్పినట్టు సెక్షన్ 3 ప్రకారం నువ్వు నీళ్ళు ఎట్లా సాధిస్తావు, నేను ఎట్లా నమ్మాల్సి ఉంటుంది? కాబట్టి ఇవన్నీ ఆలోచన చేయాలి. కాబట్టి ముఖ్యమంత్రి గారు వెంటనే కవితక్క చెప్పినట్లు ఆయనని నీటిపారుదల సలహాదారుగా తీసేయాలి. ఒకవేళ నీకేమైనా లాలూచి ఉంటే తీయకున్నా పర్వాలేదు, ఈ ట్రిబ్యునల్ వాదనల కన్నా నువ్వు దూరం పెట్టి ఇను, ఎందుకంటే నీతో కలిసి తిరిగిన వ్యక్తులము, నీ నేచర్ అంతా మాకు తెలుసు నువ్వు. కాబట్టి దయచేసి పాలమూరు బిడ్డగా, పాలమూరు ఒక ప్రాంతవాసిగా ఎప్పుడైతే నీ పాలమూరుకు నీళ్లు తేలేదంటే శాశ్వతంగా నీ చరిత్రలో చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి దయచేసి ఎంబడే పాలమూరు ప్రాజెక్టులన్నీ పూర్తి చేయాలి, ఆ జిల్లాకు నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. అయితే ఇక్కడ మేడిగడ్డ గురించి అందరు చెప్తున్నారు, అదొక్క విషయాన్ని చెప్పి నేను ముగిస్తా. ముఖ్యమంత్రి అంటే తిరిగిన మేము టీడీపీలో ఉన్నప్పుడు, అక్క కూడా మన పొత్తులో ఉన్నప్పుడు అప్పుడు టీడీపీ టీఆర్ఎస్లో ఆయన మనస్తత్వం తెలిసిన వ్యక్తిగా ఆ ప్రాజెక్టు కట్టాలనే ఉద్దేశం ఆయనకు లేదు. ఆ ప్రాజెక్టు ఎప్పుడు కూలిపోతుందని రోజు కోరుకుంటాడు, ఎందుకంటే కేసీఆర్ గారికి శాశ్వతమైన చెడ్డ పేరు తేవాలని. కాబట్టి ఇటువంటి పనులు మానుకునలే, ప్రజల కోసం ప్రజాధనం వృధా చేయకూడదు. నీకు వచ్చిన అవకాశాన్ని మళ్ళీ జన్మలో ఎప్పుడు రాదు, వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని పేరు తెచ్చి ఈ జిల్లాలో, పాలమూరు జిల్లాలో మొత్తం ప్రాజెక్టులు పూర్తి చేయాలని కోరుకుంటూ ముగిస్తున్న. జై హింద్.